పౌలు గారు చూడండి ఏ మాట అన్నాడు? యేసు యొక్క ముద్రలు ఉన్నాయి నా మీద. చప్పలు కొట్టండి గట్టిగా గట్టిగా గట్టిగా. యేసు యొక్క ముద్రలు ఉన్నాయి. దేవుని సొత్తైన ప్రజగా నేను బతుకుతున్నాను. నా మట్టుకైతే బ్రతుకు క్రీస్తే, చావైతే లాభం. ఒకటి తక్కువ ఐదు మార్లు నలభై కొడా దెబ్బలు తింటిని. మామూలు కొడా దెబ్బలటండి, బొండ వేసి బిగించిరి, రాళ్లతో కొట్టారు. లుస్త్రలో సువార్త చెప్తున్నందుకు రాళ్లతో కొట్టిపడి చచ్చాడని చెప్పేసి ఊరి బయటికి ఈడిస్తే దేవుని కృపచేత మళ్ళా ఊళ్ళోకి వెళ్తాడు. శిష్యులందరూ మళ్ళీ ఎక్కడ బలహీన అవుతుందని చెప్పేసి, ఏ నాన్న నాకేమైంది, నేను దేవుడి సేవ చేయాలి, స్తోత్రం, నేను అప్పుడే చచ్చిపోను, నా దేవుడి పని నాకు అప్పగించింది తుద ముట్టించిన దాకా నా ఊపిరి పోదు, హల్లెలూయా, నా దేవుని చిత్తాన్ని నెరవేర్చేంత వరకు నేను చచ్చిపోను, నా పరుగును తుదముట్టించాలి, ఆమేన్, నా విశ్వాసాన్ని కాపాడుకోవాలి, నీతి కిరీటాన్ని తెచ్చిపెట్టుకోవాలి, నా ప్రభువు నాకు అది ఇస్తాడు. అప్పుడు దాకా నా ఊపిరి అస్సలు దేవుని పని చేసేటప్పుడు శ్రమలు రాకుండా ఉంటాయా లే అని చెప్పేసి శిష్యులను బలపరిచి వాళ్ళ గుండెల మీద చేసి తట్టి లేవండి సేవ చేయాలి మనం చెప్పేసి వాళ్ళందరినీ పురికొల్పి ఏ ప్రాంతంలో రాళ్లతో కొట్టబడ్డారో అదే ప్రాంతానికి వెళ్ళి యేసే నిజమైన దేవుడని ప్రకటన చేశాడు ఆయన. చప్పలు కొడదాం గట్టిగా.